ఏమండోయ్, పిల్లలకి హాఫ్ ఏ డే స్కూల్స్ ఇచ్చేసారండి. మరి స్కూల్ ఉన్న రోజుల్లో పిల్లలకి ఏది చేసి పెట్టాలన్నా వీలు కాదండి. వాళ్ళకి తీరికుండదు, మీకు తీరికుండదు. కాబట్టి ఇలాంటప్పుడైనా సరే పిల్లలకి మంచి పౌష్టికాహారాన్ని అందించాలండి. ముఖ్యంగా మన పాతకాలం మన అమ్మమ్మలు నానమ్మలు వండినటువంటి ఆహార పదార్థాలని తప్పనిసరిగా వాళ్ళకి వండి మరీ తినిపించాలి. వాళ్ళని బలంగా ఆరోగ్యంగా తయారు చేయాలి. ఇది తల్లుల బాధ్యత అండి. ఇకపోతే ఈ లడ్డూల ప్రత్యేకత ఏంటంటే, పూర్వం ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళ నోట్లో ఈ లడ్డూల్లో ఉపయోగించినటువంటి దినుసుల్ని నోట్లో వేసి నారాయణ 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 అని 3 సార్లు అనేవారంటండి. అంతే, ఆ శరీరంలో ఎక్కడైనా కొసప్రాణం ఉంటే టక్కున లేచి కూర్చునేవారంటండి. అంటే అంత గొప్ప దినుసులు అన్నమాట ఇవి. చనిపోయిన వాళ్ళను కూడా బతికించగలిగేటటువంటి శక్తి కలిగినవండి ఇవి. ఇంకా ఎవరికైనా క్యాన్సర్ వ్యాధి ఉంటే కనుక దాని బారి నుంచి తొందరగా కోలుకునేందుకు ఇవి ఉపయోగపడతాయంట. అదేవిధంగా క్యాన్సర్ వ్యాధి బారిన పడకుండా కూడా ఈ లడ్డూలు ఉపయోగపడతాయంటండి. అంతేకాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఈ లడ్డూల్లో ఉన్నాయండి. ఇంతకీ ఇవేంటి, వీటి తయారీ విధానం ఏంటో చూసేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఇవేమి బంగారం కాదండి, మన అమ్మమ్మలు నానమ్మలు తయారు చేసినటువంటి పాతకాలం లడ్డూలే అనమాట. నువ్వుల లడ్డు అండి, నువ్వులు బెల్లం లడ్డు అనమాట. ఇవి పాతకాలమే మాకు తెలిసినవే అని అనుకోకుండా తప్పనిసరిగా పిల్లలకి చేసి పెట్టాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు తప్పకుండా తినాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో మేము చూస్తూ ఉంటాం కదండి, పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఎముకలు విరిగిపోతూ ఉంటాయి. ఇంకా ఆడవాళ్ళు చిన్న చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు తోటి బాధపడుతూ ఉంటారు. అలా ఎన్నో అనారోగ్యాల నుంచి బయటపడే శక్తి ఈ నువ్వుల లడ్డూలకి బయటపడేసే శక్తి ఈ నువ్వుల లడ్డూకు ఉంటుందన్నమాట. దీనికి కావాల్సింది ఒక గ్లాసు నువ్వులు తీసుకోండి, ఒక గ్లాసున్నర బెల్లం తీసుకోండి. ముందుగా నువ్వుల్ని చిన్న మంట పెట్టి చక్కగా దోరగా వేయించుకోవాలండి. వేయించి పక్కకు పెట్టి బాగా చల్లారనివ్వాలన్నమాట. తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే పల్స్ వేసుకోవాలన్నమాట. ఒకసారి మిక్సీ ఆన్ చేయడం, ఆపడం, మళ్ళీ మిక్సీ ఆన్ చేయడం, ఆపడం, ఆ విధంగా పల్స్ వేసుకుని కచ్చా పచ్చాగా ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలన్నమాట. వీటిని ఎట్టి పరిస్థితుల్లో పేస్ట్గా చేయకూడదండి, ఇలా చేసుకోవాలి. అది కూడా బాగా చల్లారిన తర్వాత చేసుకోవాలి. ఎందుకంటే పేస్ట్ లాగా రుబ్బితే ఏమవుతుందంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత గ్లాసున్నర బెల్లం వేసుకోండి. ఇంకో గ్లాసుడు బెల్లం వేసింది మిస్ అయిందండి క్లిప్పు, వీడియో క్లిప్పు. గ్లాసున్నర బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం తక్కువ తింటాం అనుకుంటే గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది ఏం పాకం రావాల్సిన అవసరం లేదు, నీళ్లు కూడా పోయాల్సిన అవసరం లేదండి. ఇది కరిగి బెల్లం కరిగితే సరిపోతుంది. నువ్వులు వేసి లడ్డూలుగా చేసేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఈ ఎముకలు బలంగా ఉంటాయండి. నువ్వుల లడ్డు తప్పకుండా ప్రతిరోజు ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ తినాలండి. రోజుకు ఒక నువ్వుల లడ్డు తింటే కనుక మనకి ఎముకలు చాలా బలంగా తయారవుతాయి. మోకాళ్ళు అరిగిపోవడం, కీళ్ళ నొప్పులు ఇలాంటివి రాకుండా ఉంటాయండి. తొందరగా ఎముకలు విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా గుండె జబ్బులు ప్రమాదం తగ్గుతుందండి. ఎందుకంటే ఈ నువ్వుల్లో కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఎముకలు బలంగా ఉండి ఆస్టియోపొరాసిస్ అనేటటువంటి వ్యాధి రాకుండా మనల్ని కాపాడుతుంది. ఇంకా ముఖ్యంగా మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ఉంటే గనక అది తగ్గిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుందన్నమాట. చెడు కొలెస్ట్రాల్ అంటే గుండె జబ్బులు వస్తాయండి. ఈ మధ్యకాలంలో గుండె జబ్బులతో అందరూ చనిపోతున్నారు, గుండె ఆగిపోయి చూస్తున్నాం కదండి. కాబట్టి మన బాడీలో మంచి కొలెస్ట్రాల్ పెరగాలి, చెడు కొలెస్ట్రాల్ తగ్గాలి అంటే తప్పకుండా నువ్వుల లడ్డు తినాలండి. అలాగే ఈ నువ్వుల్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వుల లడ్డుని ప్రతిరోజు తినడం వల్ల ఏమవుతుందంటే బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా నువ్వుల్ని ప్రతిరోజు ఆహారంలో తీసుకుంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. ఇంకా ఈ నువ్వులు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి అన్నమాట. ఎవరికైనా కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం సమస్య ఉంటే ఆ సమస్య కూడా తగ్గిపోతుందండి. ముఖ్యంగా విటమిన్ ఈ ఉంటుంది కాబట్టి ఇంకా శరీరానికి మంచిది. ఇంకా ఎవరికైనా బీపీ ఉంటే ఆ బీపీ కూడా తగ్గుతుందన్నమాట. ఎవరికైనా ఐరన్ డెఫిషియన్సీ అదేనండి రక్తహీనత సమస్య ఉంటే కనుక ఈ నువ్వులు తినడం వల్ల, బెల్లం తినడం వల్ల మరి శరీరానికి అవసరమైన రక్తం కూడా పడుతుందన్నమాట. ముఖ్యంగా ఈ మెనోపాజ్ సమయంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా నువ్వుల లడ్డూలు తినాలండి. ఎందుకంటే ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతుంది కాబట్టి ఈ హార్మోన్లు ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల అనేక రకాల సమస్యలు వస్తాయి కాబట్టి తప్పనిసరిగా ఈ లడ్డు తినాలన్నమాట. దీంట్లో మ్యాంగనీస్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది కాబట్టి శరీరానికి అవసరమైన పోషకాలన్నీ కూడా అందుతాయి అన్నమాట. నువ్వుల్ని కనుక రెగ్యులర్గా ఆహారంలో తీసుకుంటే చెడు కొలెస్ట్రాల్ అంతా కూడా పోతుందండి. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు మనకి హాఫ్ ఏ డే స్కూల్స్ కాబట్టి ఇంట్లో తల్లులు తప్పనిసరిగా ఇలాంటి జాగ్రత్త తీసుకోవాలండి. పిల్లలకి మరి మీరు పెట్టకపోతే ఎవరు పెడతారు చెప్పండి. కాబట్టి తప్పనిసరిగా ఇలా ఈ నువ్వుల లడ్డు చేసి పెట్టండి. చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింకులు ఇవన్నీ కూడా పక్కకు పెట్టేయండి. పెట్టేసి తప్పకుండా వాళ్ళు ఎన్ని తిండ్లైనా బయట తిననివ్వండి. ఇంకా వాళ్ళని మనం కొన్ని విషయాల్లో ఆపలేం కాబట్టి, మనం అరికట్టలేం కాబట్టి సరే వాళ్ళు తింటే తిన్నారు, ఇలాంటివి చేసి పెడితే కనీసం వాటి వల్ల వచ్చేటటువంటి చెడు ప్రభావం బారి నుంచి అయినా సరే తప్పించుకోవచ్చు అనమాట. ఇవి కొంచెం వేడి మీద ఉన్నప్పుడే గబగబా లడ్డూలు చేసేయాలండి. చూసారు కదా, ఇవి తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇంకా బెల్లం కూడా మనకి చాలా మంచిదండి. బెల్లం జీర్ణక్రియకి మంచిది, రక్తహీనత సమస్యని నివారిస్తుంది. ఎవరికైనా ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉంటే ఆ నొప్పులు కూడా తగ్గించే ఒక పెయిన్ కిల్లర్ అండి బెల్లం అనేది. మనం ఒక అన్నం తిన్నాక చిన్న బెల్లం ముక్క తిన్నామంటే ఆహారం అంతా కూడా చక్కగా అరిగిపోతుంది అనమాట. ఇంకా ఎవరికైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందనుకోండి, అలాంటి వాళ్ళు చిన్న బెల్లం ముక్క అన్నం తిన్నాక తిన్నారంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉండదనమాట. ఇంకా జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుందండి. మనం అసలు ఆయిల్ కూడా నువ్వుల నూనె వాడుకోవాలండి. నువ్వుల నూనె వాడుకుంటే మనకి ఎలాంటి చెడు కొలెస్ట్రాల్ రాదనమాట. కాబట్టి నువ్వుల నూనె ఒకటి, వేరుశనగ నూనె ఒకటి, మనకి కొబ్బరి నూనె ఒకటి, ఈ మూడు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. కాబట్టి చక్కగా ఈ విధంగా ఈ హాలిడేస్ని, సమ్మర్ హాలిడేస్లో తల్లులు ఏం చేయాలంటే పిల్లల్ని బలంగా తయారు చేయాలండి. పాపం వాళ్ళని చూస్తే ఒక్కోసారి జాలేస్తూ ఉంటుంది. ఎప్పుడో ఉదయం వస్తారు, రాత్రి ఇంటికి వెళ్తారు, ఏదో బాక్సుల్లో మీరు పెట్టింది తింటారు. మరి మంచి పోషకాహారం ఎక్కడ వాళ్ళకి అందుతుంది చెప్పండి? మరి ఫీజులు కట్టగానే సరికాదు, బుక్స్ కానీ కొనగానే సరికాదండి. వాళ్ళు మంచిగా చదవాలి అంటే ముందు వాళ్ళు బలంగా ఉండాలి కదండి. శారీరకంగా బలంగా ఉండాలి, తర్వాత మానసికంగా బలంగా ఉండాలి. కాబట్టి తప్పనిసరిగా ఈ నువ్వుల లడ్డు ఈ సమ్మర్ హాలిడేస్ అంతా కూడా చేయండి. నువ్వులు వేడి కదా, సమ్మర్లో తినకూడదేమో అని అనుకోకండి. అలాంటి మీ అనుమానం మీకు ఏమన్నా ఉంటే కనుక చక్కగా సబ్జా గింజలు తెచ్చుకుని మధ్యాహ్నం పూట నానబెట్టిన సబ్జా గింజల్లో ఒక నిమ్మ చెక్క పిండి, వాళ్ళకి పంచదార కానీ, లేదంటే తేనె కానీ, లేదా కొంచెం బెల్లం కానీ, లేదంటే అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే పటిక బెల్లం అండి. పటిక బెల్లం పౌడర్ కానీ కలిపి ఇచ్చారంటే అసలు చలువ చేస్తుందండి వాళ్ళకి. ఇంకా చల్లటి మజ్జిగ కూడా తాగిస్తే చక్కగా వాళ్ళకి చలువ చేస్తుందన్నమాట. ముఖ్యంగా ప్రతి తల్లి ఈ నువ్వుల లడ్డు తప్పకుండా తినాలండి. వీటిని కనుక మీరు చేసి పెట్టుకుంటే మీరు రోజు ఒక లడ్డు తినచ్చు, పిల్లలకు కూడా పెట్టచ్చు అనమాట. వాళ్ళ ఎముకలు చిన్న వయసులోనే బలంగా స్ట్రాంగ్గా తయారవ్వాలండి. పెద్దోళ్ళు అయిన తర్వాత మనం ఎన్ని పౌష్టికాహారాలు తీసుకున్నా అవేమీ పిల్లలకి వంట పట్టవన్నమాట. కాబట్టి పాతకాలం వంటలన్నింటినీ ఒకసారి గుర్తు చేసుకుని, మీ అమ్మల్ని, అమ్మమ్మల్ని, నానమ్మల్ని గుర్తు చేసుకుని, లేదా యూట్యూబ్లో చేసైనా సరే పిల్లలకి తప్పకుండా ఈ లడ్డూని చేసి పెట్టి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.